అందరికీ నమస్కారం. నా పేరు శ్రీకృష్ణ సాత్యకి. ఇవాళ నేను రామాయణం చెప్పబోతున్నాను. అయోధ్య నగరంలో రాజు దశరథ మహారాజు. ఆయనకి ముగ్గురు భార్యలు ఉంటారు. వాళ్ళ పేరు కౌసల్య, సుమిత్ర, కైకేయి. వాళ్ళకి పిల్లలు లేకపోతే ఋష్యశృంగ మహాముని వచ్చి పుత్రకామేష్టి యాగం చేస్తే నలుగురు కొడుకులు పుడతారు. కౌసల్యకి రాముడు, సుమిత్రకి లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, కైకేయికి భరతుడు. పెద్దయ్యాక రాముడిని లక్ష్మణుడిని విశ్వామిత్రుడు వారు ఫారెస్ట్కి తీసుకెళ్ళి విద్యలన్నీ నేర్పించి తాటకిని చంపి మారీచ సుబాహుల్ని కొట్టి అహల్య శాపమోచనం చేసి సీతమ్మ స్వయంవరానికి వెళ్ళి శివధనుసు విరిచి సీతమ్మని పెళ్లి చేసుకుని అయోధ్య నగరం వస్తూ ఉంటే పరశురాముడు వారు విష్ణు ధనుస్సు ఇచ్చి విరవమంటారు. విష్ణు ధనుస్సు విరిస్తే వెళ్తారు. అయోధ్య నగరానికి వెళ్ళిన తర్వాత కైకేయికి మందర వేరే వేరే మాటలన్నీ చెప్తే కైకేయి దశరథుడికి మందర చెప్పిన మాటలే చెప్తుంది. అప్పుడు రాముడిని కైకేయి 14 ఇయర్స్ ఫారెస్ట్కి పంపిస్తుంది లక్ష్మణుడితోని సీతమ్మతోని. ఫారెస్ట్కి వెళ్ళిన తర్వాత గుహుడు గంగా నదిని దాటించి ఇద్దరు ఋషుల్ని కలుస్తారు. అగస్త్యుల వారిని, భరద్వాజుల వారిని కలిసి ఆయుధాలు తీసుకుంటారు. పంచవటి దగ్గర కూర్చుంటే అప్పుడు శూర్పణఖ వచ్చి నన్ను పెళ్లి చేసుకో అంటుంది. నిన్ను సీతమ్మ పెళ్లి చేసుకున్నది ఆల్రెడీ అని సీతమ్మని చూపిస్తే సీతమ్మని చంపేస్తా అని అన్నది శూర్పణఖ. అప్పుడు లక్ష్మణ స్వామి ముక్కు చెవులు కోసేస్తారు. ముక్కు చెవులు కోసేస్తే ఏడ్చుకుంటూ కళ్ళు దూషణుడి దగ్గరికి వెళ్తుంది. అప్పుడు కళ్ళు దూషణుడు 1400,000 వస్తారు. అప్పుడు రాముడు కంటా 12 నిమిషాల్లో చంపేస్తారు. దాని తర్వాత రావణాసురుడి దగ్గరికి వెళ్తే రావణాసురుడు మారీచుడిని గోల్డ్ ఇయర్లో పంపిస్తే సీతమ్మ గోల్డ్ ఇయర్ కావాలంటే రాముడు వెళ్తాడు. లక్ష్మణ స్వామి కూడా వెనకాల గీత గీసి వెళ్తారు. అప్పుడు రావణాసురుడు మాయ రూపంలో వచ్చి సీతమ్మని తీసుకెళ్ళిపోతారు.
అప్పుడు సీతమ్మని తీసుకెళ్ళిపోతే జటాయు సీతమ్మని రక్షించడానికి ట్రై చేస్తే రావణాసురుడు ఒక వింగ్ కట్ చేసేస్తాడు. అప్పుడు రాముడు లక్ష్మణుడు జటాయుని చూసి వెళ్తే రాముడు లక్ష్మణుడు జటాయుని కలిసి రావణాసురుడు సీతమ్మని పట్టుకెళ్ళిపోయారు అని చెప్తారు జటాయు. దాని తర్వాత చచ్చిపోతారు. వెతుక్కుంటూ వెళ్తే అక్కడ సుగ్రీవుడు, రాముడు లక్ష్మణుడు దక్షిణ దిక్కు వెళ్తే కబంధుడు పట్టుకుంటాడు. అప్పుడు కబంధులకి చేతులు నరికేస్తారు. అప్పుడు సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళి సహాయం చేయమంటే వాళ్ళని చంపితే సహాయం చేస్తా అంటారు సుగ్రీవుడు. అసలు వాళ్ళని ఎందుకు చంపాలి అని అంటే వాళ్ళే దుందుబి యుద్ధం చేసుకుంటారు. దాని తర్వాత దుందుబి చచ్చిపోయాక వాడి కొడుకైన మాయావి వస్తారు. మాయావి ఇంకా వాలి యుద్ధం చేసుకుంటారు ఆ కన్నంలోకి దూరి. అక్కడ బ్లడ్ వస్తే అప్పుడు సుగ్రీవుడు వాళ్ళు చచ్చిపోయాడేమో అని తలుపేసేస్తాడు. అప్పుడు వాడు వచ్చి సుగ్రీవుణ్ణి కొడతాడనమాట. కొట్టి సుగ్రీవుడు వాలి సుగ్రీవుణ్ణి కొట్టి రమని తీసుకెళ్ళిపోతాడు. అప్పుడు రాముడు యుద్ధానికి వెళ్దామని చెప్పి యుద్ధానికి వెళ్తారు. యుద్ధానికి వెళ్తే సుగ్రీవుడు వాలిని పిలుస్తాడు. వాలి వచ్చి కొడతాడు సుగ్రీవుణ్ణి. రామాను చంపుతా అన్నావు కదా, చంపలేదు ఏంటి అని అంటే కన్ఫ్యూజన్ అయ్యాను అని చెప్తారు రాముడు. కన్ఫ్యూజన్ అయ్యా అని చెప్తే సుగ్రీవుడికి దండేసి వాలిని పిలుస్తారు సుగ్రీవుని మళ్ళీ. అప్పుడు వాలిని పిలిస్తే తార వద్దంటుంది, అయినా వెళ్తాడు. రాముడు చంపేస్తాడు వాడిని. అప్పుడు తార అంగదుడు ఏడుస్తారు.
సుగ్రీవుడు వానరులందరినీ నాలుగు దిక్కులకి పంపిస్తారు. హనుమన్న, అంగదుడు, జాంబవంతుడు సౌత్కి వెళ్తారు. భిక్షుక బిలంలో ఇరుక్కుపోతే స్వయంబ్రహ్మ వచ్చి మహేంద్రగిరి పర్వతం దగ్గర పడుతుంది, సముద్రం దగ్గర. సీతమ్మకి హనుమన్నకి సీతమ్మ ఎక్కడున్నదో తెలియకపోతే సంపోతి వచ్చి సీతమ్మ ఎక్కడుందో చెప్తే సముద్రం మీద ఎగిరి మైనాక పర్వతాన్ని గుద్ది సురసుని తెలివితేటలతో ఓడించి సింహిని చంపి లంకిని కొట్టి అశోకవనానికి చూస్తే అక్కడ సీతమ్మ కనపడదు, అందరూ కనిపిస్తారు. వెనక్కి వస్తూ ఉంటే అక్కడ తోట ఉంటుంది, దాని పేరు అశోకవనం. అక్కడ సీతమ్మ నొయ్య దగ్గర కూర్చుని ఏడుస్తుంటుంది. ఎవరు అనుకుని పొద్దున్న దాకా చూస్తారు హనుమన్న. రావణాసురుడు 3 months time ఇచ్చి వెళ్ళిపోతాడు. అప్పుడు సీతమ్మ ఏడుస్తూ ఉంటే అప్పుడు హనుమన్న రాముడి గురించి పాటలు పాడుతూ ఉంటాడు. సీతమ్మ హ్యాపీ ఫీల్ అవుతుంది, కానీ దిగుతూ ఉంటే భయపడుతుంది మళ్ళా. నువ్వు రావణాసురుడు అని అనుకుంటే నేను రావణాసురుని కాదు, హనుమన్నని రాముడు నన్ను పంపించాడు అని చెప్తారు హనుమన్న. అప్పుడు సీతమ్మకి చూడమని చూపిస్తారు హనుమన్న. అప్పుడు హ్యాపీ ఫీల్ అవుతుంది. ఇక్కడ నన్ను అందరూ బాధ పెడుతున్నారు అని చెప్తే బాధ పెడుతున్నారు అని చెప్తే అప్పుడు హనుమన్న అశోకవనంలో ఉన్న చెట్లన్నీ విరిచేస్తారు. అప్పుడు రావణాసురుడు రాక్షసుల్ని పంపిస్తారు. అప్పుడు హనుమన్న చంపేస్తారు. రావణాసురుడు కొడుకును కూడా పంపిస్తే రావణాసురుడు కొడుకును కూడా చంపేస్తారు. అప్పుడు కొంతసేపు అయ్యాక ఇంద్రజిత్తుని పంపిస్తే ఇంద్రజిత్ హనుమన్న మీద బ్రహ్మాస్త్రం వేసేస్తారు. తాడుల్లో కట్టేసి రావణాసురుడి దగ్గరికి తీసుకెళ్తే అప్పుడు రావణాసురుని చంపేయండి అంటాడు రావణాసురుడు. హనుమాను చంపేయండి అంటాడు రావణాసురుడు. విభీషణుడు హనుమాను చంపకూడదు అని చెప్తే హనుమంతు ఆకుకి నిప్పంటిస్తారు. చల్లగా ఉంటే లంక మొత్తం తగలబెట్టేస్తారు. లంక మొత్తం తగలబెట్టేశారని మళ్ళా వెనక్కి వచ్చి సీతమ్మని చూసి మళ్ళా రాముడి దగ్గరికి వెళ్ళి సీతమ్మ ఎలా ఉన్నదో చెప్పి వారధి కట్టి యుద్ధానికి వెళ్తే ఫస్ట్ డే ఇంద్రజిత్ రాముడి మీద లక్ష్మణుడి మీద నాగాస్త్రం వేసేస్తాడు. అప్పుడు గరుడ వచ్చి హెల్ప్ చేస్తాడు. సెకండ్ డే ఇంద్రజిత్ లక్ష్మణుడి మీద శక్తాస్త్రం వేసేస్తాడు. అప్పుడు హనుమాన్ వచ్చి సంజీవిని పర్వతం తెస్తారు. లక్ష్మణుడు లేచిన తర్వాత నెక్స్ట్ డే రాముడు ముగ్గురిని పంపిస్తారు. లక్ష్మణుడు, హనుమన్న, విభీషణుడు. లక్ష్మణుడు హనుమన్న భుజం మీద కూర్చుంటారు. విభీషణుడు డైరెక్షన్స్ చెప్తారు. లక్ష్మణుడు ఇంద్రజిత్తుని చంపేస్తాడు. నెక్స్ట్ డే కుంభకర్ణుడు వస్తాడు. కుంభకర్ణుడు రోజు వానలు తినేస్తూ ఉంటే రాముడు చేతులు కాళ్ళు తల నరికేస్తారు. నరికేస్తే సముద్రంలో పడి చచ్చిపోతాడు. రావణాసురుడు వస్తే రోజు యుద్ధం చేయడం, తలలన్నీ పెట్టుకురావడం, యుద్ధం చేయడం, తలన్నీ పెట్టుకురావడం, అలా జరుగుతూ ఉంటే ఇంద్రుడు రథాన్ని రథసారథిని ఇస్తారు. రథసారథి పేరు మాతలి. అయినా చచ్చిపోడు రావణాసురుడు. అప్పుడు అగస్త్యులు వారు వచ్చి ఒక స్తోత్రం చెప్తారు. దాని పేరు ఆదిత్య హృదయం. ఆ ఆదిత్య హృదయం 3 టైమ్స్ చదువుకుని వెళ్తే రాముడు తలకేశాడు. కానీ హనుమన్న పొట్టులోకి తగలాలని దండం పెట్టుకుంటే పొట్టులోకి తగిలి చచ్చిపోతాడు. అప్పుడు విభీషణుడు సీతమ్మకి చెప్పి రాముడు వచ్చాడని ఇక్కడికి రాముడి దగ్గరికి తీసుకెళ్లి సీతమ్మని విభీషణుడు చూపిస్తే రాముడు సీతమ్మని అయోధ్య తీసుకెళ్ళనని చెప్తే సీతమ్మ అగ్నిలో దూకేస్తుంది. అప్పుడు అగ్నిదేవుడు మళ్ళీ సీతమ్మ పవిత్రాలను వెనక్కిచ్చేస్తాడు. అప్పుడు రాముడు పుష్పక విమానం ఎక్కించుకుని అందరినీ సీతమ్మతో హాయిగా అయోధ్య నగరం వెళ్ళి రామ పట్టాభిషేకం చేసుకుంటే ఇద్దరు కొడుకులు పుడతారు. వాళ్ళ పేరు లవ కుశ. వాళ్ళు ఎప్పుడు రామాయణం చెప్పుకుంటారు. సబ్జన్ నమస్కారం.
ఏంటో తెలియదు.